ఒక హత్య ఎందుకు చేస్తారో, ఎలా చేస్తారో ముందుగా పసిగట్టలేకపోవడం పోలీసు పనితనం వెనకబడిందని చెప్పడానికి నేను సందేహించట్లేదు. ఒక నగరంలో, ఒక పట్టణంలో, ఒక గ్రామంలో కొందరు మాత్రమే ప్రముఖమైనటువంటి వ్యక్తులు, వ్యాపారస్తులు ఉంటూ ఉంటారు. వాళ్ళ చుట్టూ ఏమి జరుగుతుందనే నిఘా పెట్టడంలో పోలీసు కూడా వెనకబడిందనే నేను చెప్తా ఉన్నా. నేనేమి వెనకడుగు వేయట్లే చెప్పడానికి. కానీ ఒక హత్యను సాకుగా బూచిగా చూపించి రాష్ట్రంలో శాంతి భద్రతలు మొత్తం వైఫల్యం చెందాయని చెప్పడం మాత్రం నేను ఖండిస్తున్నా. నాటి గాంధీ హత్య, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ హత్య, రంగా హత్య వరకు మనం తీసుకుంటే ఏమి నిర్వచనం చేస్తాం చెప్పండి? కానీ ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చిన ఈ రోజుల్లో ప్రముఖులు అనుకునే వ్యక్తికి, ముఖ్యంగా ఈ మద్యం వ్యాపారులు కానీ, రియల్టర్లు కానీ, ఇతరితర ప్రముఖ వ్యాపారులకు కానీ ఆత్మరక్షణ విషయంలో పోలీసు కొత్తగా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి లైసెన్స్డ్ తుపాకీలు ఇస్తారా, లేకపోతే ఎప్పటికప్పుడు అక్కడ నిఘా పెడతారా, లేదా ఎక్కడ ఏదైనా ప్రత్యేకమైనటువంటి ఒక వ్యవస్థను మళ్ళీ అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తారా అనేది పోలీసు ఆలోచించాలి. ఇప్పుడు ఖచ్చితంగా ఆలోచించాలి. ఎందుకంటే నాలాంటి వాళ్ళు, లేకపోతే మీలాంటి టీవీ ప్రముఖులు, జర్నలిస్టులు కొన్ని వాస్తవాలు కఠినంగా మాట్లాడవలసినటువంటి సమయం, సందర్భం ఉంటుంది.
అవును,
వ్యాపారాలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు వ్యాపారంలో తేడా వచ్చినంత మాత్రం తెగ నరికేస్తారండి, మర్డర్ చేసేస్తారా?
తప్పు కదా.
మాట్లాడుకోలేమా? మనం మనుషులం కాదా? సమస్యను పరిష్కరించుకోలేమా? ఒకవేళ ఆ చనిపోయిన తప్పే చేశాడు అనుకోండి, చాలా మార్గాలు ఉన్నాయి వాటిని పరిష్కరించుకోవడానికి. వ్యవస్థలు ఉన్నాయి, పెద్ద మనుషులు ఉన్నారు, సొసైటీ ఉంది, జెంట్లమెన్ ఒప్పందాలు ఉంటాయి, చాలా మార్గాలు ఉన్నాయి, పరిష్కార మార్గాలు ఉన్నాయి. కానీ చంపడం ఏంటి? రాక్షసత్వం ఏంటి? ప్రాణాలు తీయడం ఏంటి? ప్రాణాలు తెచ్చేవాడు మనగాడు ఎవడన్నా ఉన్నాడండి భూమి మీద? ప్రాణాలు తీస్తారా? ప్రాణాలు తీసే సంస్కృతి కాదు మనది. ప్రాణాలు తీసేవాడిని క్షమించే సంస్కృతి కూడా మనది కాదు. అందులోకి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, pawan kalyan గారి యొక్క నేతృత్వంలో ఇటువంటి భావజాలాన్ని క్షమించరు.
ఓకే,
నిజంగా ఎవరైనా సరే, మొన్న చూడండి మీరు, ఒక టీడీపీ సోషల్ యాక్టివిస్ట్ ఒక పోస్ట్ పెట్టాడని అతను కేసు పెట్టి అరెస్ట్ చేశారు.
అవును.
ఒక ఎమ్మెల్యే ఏదో తప్పుడు వీడియో వచ్చిందని చెప్పి ఆయన్ని సస్పెండ్ చేశారు. మేము 6 నెలలు దొంగలు పడిన 6 నెలలకు మురిగే సంస్కృతి కాదు టీడీపీ జనసేన సంస్కృతి. స్పాట్లో నిర్ణయాలు ఉంటాయి. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన అక్కడ అంత్యక్రియల్లో పాల్గొన్నారు, అక్కడ ప్రెస్ మీట్ పెట్టారు, దీని మీద చాలా సీరియస్ గా దృష్టి పెట్టారు. ఇది పోలీసులు కూడా మీరేదో 30 ఏళ్ల క్రితం 20 ఏళ్ల క్రితం సమాజం ఉందని అనుకుంటున్నారేమో, సమాజం అలాగ లేదు.
అవును
సినిమాలు, సోషల్ మీడియా, చాలా టెక్నిక్స్, ఈ సీరియళ్లు మనుషుల్ని చంపేది ఎంత ఈజీయో నేర్పుతున్నాయి ప్రజలకి, ఇండైరెక్ట్ గా పురుకొల్పుతున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక కొత్త కోణంలో పోలీసు ఆలోచించాలి. ఇటువంటి హత్యలు పునరావృతం కాకుండా నిరోధించాలి. లేకపోతే ఇది ఖచ్చితంగా పోలీసులకు తీవ్రమైనటువంటి మచ్చ.
అవును.
కాబట్టి దీన్ని ఖండిస్తున్నాం. ఇటువంటి సంస్కృతి రాష్ట్రంలో రాకూడదు, రాకుండా ప్రభుత్వం చేస్తుంది. ఇటువంటి ఎక్కడా కూడా తలెత్తకుండా చూసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. చాలా సీరియస్ గా.